సజ్జన సేవ్యా రక్ష మాం.
సజ్జన సేవ్యా రక్ష మాం.
సద్గురుదేవా పాహి మాం.
సద్గురుదేవా పాహి మాం.
సత్యానంద రక్ష మాం.
సత్యానంద రక్ష మాం.
పాహి మాం.
సద్గురుమూర్తి పాహి మాం.
సత్యానంద రక్ష మాం.
సత్యానంద రక్ష మాం.
సద్గురు సత్య భగవాన్
వానికి జై.
మహర్షుల వారికి
జై. గురు చరణం.
సత్యర్షి చరణం భవహరణం.
సత్యఋషి చరణం భవహరణం.
సత్యర్షి చరణం భవహరణం.
సత్యఋషి
భవహరణం.
సద్గురు చరణం భవహరణం.
పతితోద్ధరణం ఆశ్రిత చరణం.
పతితోద్ధరణం ఆశ్రిత చరణం.
పతితోద్ధరణం ఆశ్రిత చరణం.
పతితోద్ధరణం ఆశ్రిత చరణం. గురు చరణం.
పతితోద్ధరణం ఆశ్రిత చరణం.
పతితోద్ధరణం ఆశ్రిత చరణం.
కరుణాభరణం గురు చరణం.
కరుణాభరణం గురు చరణం.
శివతత్వరూపాయ.
శ్రీ సత్యానందాయ శివతత్వరూపాయ.
ఓం నమో భగవతే శ్రీ సత్యానందాయ.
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 అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
గురు చరణం గురు చరణం.
గురు చరణం.
శ్రియం మనసకామమాకూతిం వాచ సత్యమధీమహి వసూనాగుం రూపమన్నస్య మయి శ్రీ శ్రేతాం యశః కర్దమేన ప్రజాభూతా మయి సంభవ కర్దమ శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలినీం ఆపస్సృజంతు జగ్నాని జిప్లీరవతు మే గృహే యశ దేవీం మాతరం శ్రియం వాసయ మే కులే. యస్తుసి ప్రేతో భూత్వా యూదారాజ్యమన్వహం శ్రియః పంచరర్చంద శ్రీకామస్సత్యం జపేత్ ఆనంద కర్దమస్యైవ చిక్లీ.
విస్తృతా ఋషయస్తే త్రయపుత్రా స్వయం శ్రీరేవ దేవతాః పద్మాసనే పద్మౌరు పద్మాక్షి పద్మసంభవే త్వం మాం భజస్వ పద్మాక్షి येन సౌఖ్యం లభామ్యహం. అశ్వదాయి చ గోదాయి ధనదాయి మహాధనే ధనం మే జుషతాం దేవీం సర్వకామార్థసిద్ధయే. పుత్రపౌత్రధనం ధాన్యం అస్య స్వాయావిగోరదం ప్రజానాం భవతి. జ్ఞానాన్ని అందరూ ఆచరించలేరు కదా, ఆచరిస్తారా? జ్ఞానం ఉన్నా కూడా ఒకసారి పక్కకు పోతుంది. అది వాడికి లోభం ఎక్కువైపోతే జ్ఞానం ఉంటుంది, దాని లోభం ఎక్కువైపోయింది అనుకోండి, ఈ లోభాన్ని ఆశ్రయిస్తాయి జ్ఞానం. అట్లాగే అరే పొరపాటు పోయింది అనుకుంటాడు అప్పుడు వాడు, తర్వాత ఎప్పుడో. కాబట్టి యజ్ఞో దానం తపశ్చైవ పావనాని మనందరం కూడా పవిత్రులం అవుదాం అనుకుంటున్నామా లేదా? ఏమండి, నేను తింటున్నాను, నేను తినడానికి వండుకుంటున్నాను అంటే నువ్వు పాపం తిన్నట్టే. భగవంతుడు భగవద్గీతలో ఏ పచంతి ఆత్మకారణాతో ఏమన్నాడు? తన సొంతం కోసం ఎవడైతే వండుకుంటాడో వాడు పాపం తిన్నట్టే. పాపం తిన్నవాడు ఎవడు పవిత్రం అవుతాడా? మీరు వండేది భగవంతుడికి నివేదన పెట్టడానికి వండుతున్నా నేను అని అనుకున్నాం అనుకో, భగవంతుడు ఏం తినడు, ఆయన చూపిస్తాడు. ఆయన దృష్టి మాత్రం చేతనే అది పవిత్రమవుతుంది. దాన్ని మనం ఏం చేస్తాం? పవిత్రంగా కళ్ళకు అద్దుకొని ప్రసాదంగా స్వీకరిస్తాం. ఏమండి, అప్పుడేమవుతుంది? నీ బుద్ధి పవిత్రం, నీ మనస్సు పవిత్రం. అదే భగవంతుడికి పెట్టగలిగినటువంటి వస్తువులను మనం వండుకొని భగవంతుడికి నివేదన పెట్టగలిగితే, ఆ పదార్థం మనం భుజిస్తే మనము అప్పుడేమైంది? మరి భగవంతుడికి పెట్టకూడనటువంటి మనం పదార్థాలు వండుకుంటే వండుకోవాలనా? మీరు ఆలోచించుకోండి, అర్థమైందా? కాబట్టి అప్పుడు పవిత్రం కాం, అప్పుడు అపవిత్రమే. ఎవరన్నా చచ్చిపోతే వాళ్ళను ముట్టుకుంటే అపవిత్రం అయిపోతామని మనం అనుకుంటున్నాము కదా, అవునా? దూరంగా ఉంటున్నాము. అటువంటిది చచ్చింది తింటే నారాయణ. ఇంకా ఆలోచించండి మీరే, నేను చెప్పనిగా, అవునా? కాబట్టి అంత పవిత్రంగా మనం అందుకే మన కర్మ ఎట్లా ఉండాలి? మన యొక్క జీవితం పవిత్రత పొందాలంటే అందుకే మన ప్రతి పని, ఇప్పుడు మీరు భగవంతుని కోసం వండుతున్నామంటే అది యజ్ఞం అయింది. అప్పుడు వండాలంటే పాత్రలు.